శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారు కాళరాత్రి. కాళరాత్రి శరీరవర్ణము గాఢాంధకారము వలె నల్లనిది. తలపై కేశములు చెల్లాచెదురై ఉండును. మెడలోని హారము విద్యుత్కాంతులను విరజిమ్ముచుండును. ఈమె త్రినేత్రములు బ్రహ్మాండముల వలె గుండ్రనివి. ఈమె నాసిక శ్వాస ప్రశ్వాసలు భయంకరములైన అగ్నిజ్వాలలను వెడలుగక్కుచుండును. ఈమె వాహనము గార్ధబము. ఈమె తన కుడి చేతి వరముద్ర ద్వారా అందరికీ వరములను ప్రసాదించుచుండును. మరి ఒక కుడి చేయి అభయముద్రను కలిగియుండును. ఒక ఎడమ చేతిలో ఇనుపముండ్ల ఆయుధము, మరొక ఎడమ చేతిలో ఖడ్గము ధరించియుండును. కాళరాత్రి స్వరూపము చూచుటకు మిక్కిలి భయానకము. కానీ ఈమె ఎల్లప్పుడూ శుభములనే ప్రసాదించుచుండును. అందువలన ఈమెను శుభంకరి అనియు అంటారు. కావున భక్తులు ఈమెను చూచి ఏమాత్రము భయము కానీ ఆందోళన కానీ పొందనవసరమే లేదు. కాళరాత్రి మాతను స్మరించినంత మాత్రముననే దానవులు, దైత్యులు, రాక్షసులు, భూత ప్రేత పిశాచములు భయముతో పారిపోవుట తథ్యము. ఈమె అనుగ్రహమున గ్రహబాధలను తొలగిపోవును. ఈమెను ఉపాసించు వారికి అగ్ని, జలము, జంతువులు మొదలగు వాటి భయము కానీ, శత్రువుల భయము కానీ, రాత్రి భయము కానీ ఏమాత్రము ఉండవు. ఈమె కృపచే భక్తులు సర్వదా భయవిముక్తులగుదురు.